అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఆగస్టు పదిహేనో తారీఖు అంతకు ముందు ఇచ్చిన హామీ ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి అంటే మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం అందుబాటులో తీసుకొచ్చారు, అమలుపరిచారు. అన్ని చోట్ల కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఐదు రకాల బస్సులు, Palle Velugu, ultra Palle Velugu, city, ordinary, express, metro express, ఐదు రకాల బస్సులు కూడా అందుబాటులో తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎక్కడ పడితే అక్కడ ఏ సమయంలో అయినా మహిళలు కేవలం వాళ్ళ రేషన్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, ఓటర్ కార్డు కావచ్చు, ఏదైనా కూడా జస్ట్ ప్రభుత్వం గుర్తింపు పొందిన ఆ కార్డును చూపిస్తే వాళ్ళు ఇమీడియట్లీ కూడా టికెట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు హ్యాపీగా కూర్చొని అక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఆయా శాసనసభ్యులు ఆయా కాన్స్టిట్యున్సీస్లో కూడా నాయకులే సేవకులై టికెట్లు కొట్టి ఇవ్వడం జరిగింది. మహిళలు చాలా సంతోషంగా పండగ చేసుకుంటున్నారు. వీడియోలు కూడా అన్ని నియోజకవర్గాల నుంచి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైరల్ అవుతున్నాయి. నేను కూడా కావలి నుంచి నెల్లూరుకి వెళ్ళేటువంటి ఒక పల్లె వెలుగు బస్సు ఎక్కాను. అప్పటికప్పుడు ఆ వీడియో తీశాను. అందులో ఒక ట్రాన్స్జెండర్ చెప్పిన మాటలు కావచ్చు, పనులు చేసుకునే వాళ్ళు, దినసరి కూలీలు కావచ్చు, చాలా మందిని కూడా నేను అక్కడ కొన్ని క్వశ్చన్లు అడగడం జరిగింది. కండక్టర్ గారిని కూడా నేను అడగడం జరిగింది. ఆ వీడియో కూడా ఇప్పుడు యూట్యూబ్లో వైరల్ అవుతా ఉంది. వాళ్ళతో నేను డ్యాన్స్ కూడా వేశాను. వాళ్ళ అత్యుత్సాహంతో నా కాలు కూడా తొక్కడం జరిగింది. ఆ వీడియోని మీరు యూట్యూబ్లో చూడండి. అంటే ఆ వీడియో చేయడానికి గల కారణం ప్రజలకి చైతన్యం కలగాలి, ఆ పథకం మీద ఇంకా ఒక ఆలోచనకు రావాలనే చేశాను. అయితే ప్రస్తుతం నేను ఎందుకు ఇప్పుడు ఈ మాట్లాడాల్సి వస్తుంది అంటే, ఎప్పుడైనా సరే RK Roja ఏ పథకం అందుబాటులోకి వచ్చినా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నా, వాళ్ళు ఆదరిస్తున్నా, ఆదరణగా ఉన్నప్పటికీ కూడా ఆవిడ వచ్చి మళ్ళీ మాట్లాడుతూ ఉంటది. కాబట్టి పదిహేనో తారీఖు వచ్చినటువంటి ఆ స్త్రీ శక్తి ఉచిత మహిళా బస్సు ప్రయాణం గురించి ఏం మాట్లాడిందో ఒకసారి విందాం.
పనికిమాలిన విషయాలకి నేనున్నాను అంటూ ముందరికొట్టలాగా వచ్చే పవన్ కళ్యాణ్ ఈ రోజు మహిళల్ని మోసం చేస్తుంటే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గా ఉండి ఎందుకు ప్రశ్నించడం లేదు, ఎందుకు నిలదీయటం లేదు?
ఇక్కడ RK Roja మాట్లాడింది మీరు విన్నారు, మీరు చూశారు. ఏ పని పడితే ఆ పనికి ముందుగా వచ్చారు పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల్ని మోసం చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎందుకు ప్రశ్నించలేదు అంటుంది. మహిళలని నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మోసం చేశారో RK Roja నువ్వు ప్రజలకు సమాధానం చెప్పాలి. మహిళలకి మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి. మహిళల చేతే సభ్య సమాజంలో మహిళలని ఎంత దుర్భాషలాడించాడో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. శ్రీరెడ్డిని ప్రోత్సహించింది, శాలరీ ఇచ్చింది, చెన్నైలో కూర్చోబెట్టి కూడుపెట్టి బండ బూతులు తిట్టించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. సొంత చెల్లిని కన్న తల్లిని నడి రోడ్డు మీద పడేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. సొంత బాబాయిని లేపేసి తనకి చెల్లి సునీత గారిని ఈ రోజు అనాథన చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మహిళలకి న్యాయం చేస్తాడు, చంద్రబాబు నాయుడు గారు అన్యాయం చేస్తాడా? నీకు దమ్ముంటే పవన్ కళ్యాణ్ గారు నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం కాదు, నీకు దమ్ము ధైర్యం ఉంటే జగనన్న జగనన్న నీకు నా సెల్యూట్ అంటుంటావు కదా, అదే సెల్యూట్ కొట్టే నువ్వు అన్నకు ఫోన్ చేసి అన్నయ్య మీ చెల్లిని కన్న తల్లిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకో అని ఫోన్ చేసి చెప్పు, అది తప్పు అని ఫోన్ చేసి చెప్పు. సునీత గారికి న్యాయం జరగట్లేదు, ఆ న్యాయం చేసి పెట్టు, చెయ్యకపోతే తప్పు అని ఫోన్ చేసి చెప్పు. మర్చిపోయినా ఆయనకి ఫోన్ ఉండదంట, ఫోన్ ఉండే నెంబర్ ఉండదంట, మరి ఎట చెప్తావు? ధైర్యం చేసి ఇంటికి వెళ్తావు అంటే నువ్వు మరో బాబాయ్ అవుతావు. ఆయనకి శవం కావాలి, ఎవరో ఒకరిని లేపేసి TDP ప్రభుత్వం మీద అంటగట్టాలి. కాబట్టి నువ్వు వెళ్ళలేవు, ఆయనకి చెప్పాలంటే ఫోన్ ఉండదు, మీరేమో కలుసుకొని మాట్లాడడానికి ఆయనకి అర్హత ఉన్న అసెంబ్లీకి రాడు, నీకేమో అర్హత లేదు. ఏం చేయాలా? చంద్రబాబు నాయుడు గారు మహిళలకి అన్యాయం చేశాడు. ఎవరి చేతనో ఒక్క మాట మాట్లాడించగలవా? మీ పేటీఎం బ్యాచ్లు కాకుండా, నువ్వు కాకుండా, చిల్లర చేష్టాలు చేసే కొంతమంది కాకుండా ఎవరి చేతనా నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు అన్యాయం చేశాడని చెప్పగలవా? ఏం అన్యాయం చేశాడు? డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. మహిళా పోలీస్ స్టేషన్లు, మహిళా కోర్టులు, ఫ్యామిలీ కోర్టులు ఏర్పాటు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. మహిళల మరింత భద్రత కోసం ఆటోలకి క్యాబులకి జీపీఎస్ తప్పనిసరి అని ఏర్పాటు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక దళిత మహిళ ప్రతిభా భారతి గారిని అసెంబ్లీ స్పీకర్ని చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీ రామారావు గారు మహిళా యూనివర్సిటీని ఏర్పాటు చేస్తే రాష్ట్ర మహిళా కమిషన్ ఏర్పాటు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవి నీకు తెలుసా? తాటికాయ అంత తలకాయ ఉంటే కాదు, ఆవగించంత ఆలోచన కూడా ఉండాలా. పేపర్ ఇస్తే పేమెంట్ వేస్తే వచ్చి మాట్లాడవేనా? నాకు ఒకటి అర్థం కాదు రోజా, ప్రతి పేదవాడు ఈ రోజు తన ఐదు వేలు నోట్లోకి పోయేలా చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్నారు. అది మీకు నచ్చదు. మహిళల కోసం ఉచితంగా ఐదు బస్సులు ఈరోజు ప్రయాణిస్తున్నాయి, అందుబాటులో తెచ్చారు. అంటే ఐదు బస్సులు మీకు నచ్చదు. ఐదు పథకాలు, పింఛన్, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత గ్యాసు సిలిండర్లు, స్త్రీ శక్తి, ఐదు పథకాల్ని దిగ్విజయంగా జనాల్లో తీసుకొస్తే మీకు నచ్చదు. ఐదు వేళ్ళు, ఐదు బస్సులు, ఐదు పథకాలు ఎందుకు మీకు ఐదంటే నచ్చదు అని నేను దీర్ఘంగా ఆలోచిస్తే నూట యాభై ఒకటిలో అంటే రెండు ఒకట్ల మధ్యన ఐదు ఉండేది. అది ఎట్టపోయిందో తెలియదు, ఎక్కడికి ఎగిరిపోయిందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఇంకెప్పటికీ రాదు. ఎందుకంటే ఇలాంటి మాటలు మాట్లాడబట్టే కదా మనం దిగజారిపోయినాం. ఒకసారి మంత్రిగా పనిచేసావు, అసెంబ్లీకి వెళ్ళావు, ఏం మాట్లాడాలో కూడా తెలియని పరిస్థితిలో నువ్వు ఉంటే నీకెవరు ఓట్లేస్తారు? ఎట్లా? How it's possible? నువ్వెలా నాయకురాలివి, నువ్వెలా సేవకురాలివి? నీకు దమ్ముంటే ఒక్కసారి ఐదు బస్సులు ప్రయాణిస్తున్నాయి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా. నేను చెప్పాను కదా, నువ్వు వెళ్ళు. నువ్వు లోపలికి వెళ్ళినా ఒక్క నిమిషంలోనే మళ్ళీ బయటకు వస్తావు. ఎందుకు వస్తావు అంటే లోపలికి వెళ్తావు, మహిళలతో కొంచెం రద్దీగా ఉండొచ్చు, కండక్టర్ కదా పాపం అందరికీ కూడా ఆయన టికెట్ కొట్టి ఇవ్వాలి, ఆధార్ కార్డులు అవి చెక్ చేసుకుంటావు. నీకు ఓపిక ఉంటుందా? ఉండదు కదా. గాలి నా కొడకా నాకు త్వరగా టికెట్ కొట్టు అంటావు. ఆయన మళ్ళీ నీ తిరిగి బూతులు అండవు. నీ అంత సంస్కారం లేని వ్యక్తి కాదు కదా. వాళ్ళు కండక్టర్లుగా పనిచేస్తున్నా ఎవరికి ఎంత వాల్యూ ఇవ్వాలో తెలుసు. మేడం మీరు డబ్బులు ఇస్తే టికెట్ కొడతా అంటారు. ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేను మహిళని కదా, నేను ఉచితంగా ప్రయాణించాలి కదా, డబ్బులు అడుగుతున్నావు ఎందుకు అంటావు. అప్పుడు అతను ఏమంటాడు తెలుసా?
మహిళవైతే సభ్య సమాజంలో సాటి మహిళలు కూడా బస్సులో ఉండగా ఇలా ఎట్లా దుర్భాషలాడతావు? ఇంత నీచాతి నీచంగా నువ్వు మాట్లాడుతున్నావంటే నువ్వు మహిళవి కాదు. నిన్ను మహిళని ఏ కోవలో కూడా అనుకోరు. నువ్వు మహిళ సభ్య సమాజానికి చెందింది అని కాదు, నువ్వు అసలు మహిళవే కాదు. కాబట్టి డబ్బులు ఇస్తే టికెట్ ఇస్తా, లోపల కూర్చో, లేదంటే బయటకు పో అంటాడు. నువ్వు డబ్బులు తీసుకొని ఏ పని చేయవు కదా, ప్రజల డబ్బులే కదా నువ్వు తింటావు, కాబట్టి నువ్వు ఊహు అంటావు, ఉన్న పలంగా బయటకు వస్తావు. అందుకనే నీకు లోపల ఉండే అర్హత కూడా లేదు. నువ్వు మహిళా సభ్యురాలు కాదు కదా, నువ్వు మహిళ కూడా అని ఈరోజు సభ్య సమాజంలో ప్రజలు అనుకోవట్లేదు. ఆర్టీసీ బస్సుల గురించి మాట్లాడుతున్నాం. ఆర్టీసీ బస్సుల్ని అడ్డదిడ్డంగా వాడుకుంది ఎవరు? అధికార మత్తులో, అధికార దాహంతో ప్రజలకు సేవ చేస్తూ ప్రజలు ఒక చోట నుంచి ఇంకో చోటకి సురక్షితంగా తీసుకెళ్లే ఆర్టీసీ బస్సుల్ని అడ్డదిడ్డంగా, అస్తవ్యస్తంగా, అన్యాయంగా, అక్రమంగా వాడుకున్నది ఎవరు? సిద్ధం సభలు, సర్వసిద్ధం బస్సులు, అక్కడకు వచ్చేటువంటి పేటిఎం మనుషుల్ని సముదాయించి, సమీకరించి, గ్రూప్గా క్రియేట్ చేసి వాళ్ళందరికీ బీరు బిర్యానీ పొట్లాలు ఇచ్చి వాళ్ళందరినీ పలు జిల్లాల నుంచి, సంబంధం లేని జిల్లాల నుంచి కేవలం ఆర్టీసీ బస్సులు ఎక్కించుకునే కదా ఆ రోజు మీరు చేసింది. ఆ పిశాచితనం, పైశాచికత్వనం, పైశాచికతనం ఆ వీడియోలో ఆ రోజుల్లో జనాలకు రాలేదా? జనాలు చూడలేదా? వైరల్ అవ్వలేదా? మిమ్మల్ని ఓడించలేదా? ఆర్టీసీ బస్సుల్ని సొంత ప్రయోజనం కోసం, మీ మీ సమావేశాల కోసం, మీరు అడ్డదిడ్డంగా చేసే గ్రీన్ మ్యాట్ సమావేశాల కోసం ఆర్టీసీ బస్సులు ఆర్టీసీ బస్టాండ్లో పేద ప్రజలు నలిగిపోతుంటే మీరు మాత్రం మీ స్వార్థం కోసం, సొంత ప్రయోజనాల కోసం ఎంత దిగజారిపోయి వాటిని వాడుకున్నారనేది నిజం కాదా RK Roja అని నేను మనస్ఫూర్తిగా ఈరోజు నేను ప్రశ్నిస్తున్నా. మిగతాది విందాం.
మీ మేనిఫెస్టోలో నువ్వు చంద్రబాబు నాయుడు కలిసే కదా సంతకం పెట్టారు, కలిసే కదా ఫోటో పోజులు ఇచ్చారు. మరి ఈ రోజు దాంట్లో ఉన్నవి చేయనప్పుడు మరి ఎందుకు ప్రశ్నించడం లేదు? సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నారు, సూపర్ ఫ్లాప్. సూపర్ సిక్స్ లోనే కదా ఈ స్త్రీశక్తి కూడా ఉంది, ఫ్రీ బస్సు.
RK Roja ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, అందరూ కూడా చాలా క్లియర్ కట్గా చెప్తారు ఆంక్షలు ఎలా ఉంటాయి, ఏ బస్సు ఎక్కాలి, ఏం చూపించాలని చెప్తున్నారు. మరి నువ్వెందుకు అంత తలడిల్లిపోతావు నాకు అర్థం కావడంలే. నేను హైదరాబాద్కి వెళ్ళాలి, షూటింగ్కి వెళ్ళాలి అంటే బస్సు రాదు, కుదరదు. చెన్నైకి వెళ్ళి సేద తీరాలి అంటే బస్సు రాదు, అది కుదరదు. ఇటలీకి వెళ్ళాలి, టాటూలు కనబడేటట్టు నేను ఈదుల్లో తిరగాలి అంటే బస్సు రాదు, అది కుదరదు. మూడు వేల కోట్ల రూపాయలు అడ్డదిడ్డంగా సంపాదించాను, భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోకి వెళ్ళి దాన్ని దాచిపెట్టుకోవాలి అంటే బస్సు రాదు, అది కుదరదు. వాటికి కొన్ని ఆంక్షలు ఉంటాయి. నీ స్వార్థపూరితంగా ఆలోచించడం వల్లే అన్ని చోట్ల బస్సు నీకు కావాలనడం వల్లే ఈ విధంగా తయారవని నేను అనుకుంటున్నా.